Access to my fraternity, जो खुद अपनी प्रोडक्ट्स को डिज़ाइन कर सके और अपनी प्रोडक्ट्स को यूटिलाइज कर सके खुद के प्रोजेक्ट्स में।
Here all the way. We are bit delayed, sorry for that. అండి, తెలుగులో మాట్లాడతాను ఎలా. సో నా పేరు ఎస్ఆర్ఎన్ రెడ్డి అండి. మా ఫర్మ్ వచ్చి Excel World and Excel Engineering Company, రెండు ఫర్మ్స్ ఉన్నాయి. విశాఖపట్నంలో 2004 నుంచి మేము ఈ బిజినెస్లో ఉన్నాము. మీరు విశాఖపట్నంలో మా కస్టమర్స్ చూస్తే Novotel, Palm Beach, all major five star hotels, MEB builders లాంటి పెద్ద పెద్ద బిల్డర్స్, వీళ్ళందరికీ లాస్ట్ 20 ఇయర్స్ నుంచి సప్లై చేస్తున్నాం. మాకు రెండు మూడు షోరూమ్లు ఉండేవి అప్పటి నుంచి. And now this is exclusive showroom. Graphite నుంచి స్టార్ట్ చేశాము. గ్రాఫైట్ సెరమిక్స్ బేసిక్గా ఏంటంటే వీళ్ళు ఒరిజినల్ మ్యానుఫ్యాక్చరర్స్. అంటే వీళ్ళు తయారు చేసి పెద్ద పెద్ద కంపెనీలకి వీళ్ళు సప్లై చేసేవాళ్ళు. నౌ వీళ్ళు ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా వాళ్ళ బ్రాండ్ మీద ఆల్ ఓవర్ ఇండియా ఒక 50-60 అవుట్లెట్స్ ఇలాంటి షోరూమ్లు స్టార్ట్ చేస్తున్నారు. వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే మామూలుగా టైల్స్లో ఒక రెండు మూడు సర్ఫేస్లు ఉంటాయి, గ్లాసీ, మ్యాట్ అని రెండు మూడే ఉంటాయి పెద్ద పెద్ద కంపెనీల్లో కూడా. వేరే ఈ కంపెనీలో 10 సర్ఫేసెస్ ఉన్నాయి. మీకు గ్లాసీలోనే ఒక మూడు సర్ఫేసెస్ ఉంటాయి. మార్బుల్ సర్ఫేస్ అంటే ఫైనెస్ట్ మార్బుల్ ఎలా ఫినిష్ చేస్తే ఎలా ఉంటుందో అలాంటి సర్ఫేస్ని ఒక మార్బుల్ సర్ఫేస్ కూడా వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఉంది. తర్వాత మ్యాట్ ఫినిష్లో సిక్స్ సర్ఫేసెస్ ఉన్నాయి. ఆ ఆరు సర్ఫేస్లు ఏంటంటే మీకు యాంటీ స్లిప్, అంటే ఈవెన్ చిన్న స్లోప్ ఉండి టైల్ మీద నిలబడ్డా కూడా మనిషి జారడు యాక్చువల్లీ. సో అలాంటి సర్ఫేసెస్లో స్పెషాలిటీ వీళ్ళ ప్రోడక్ట్. ఇంకోటి ఏంటంటే పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీలు పెద్ద పెద్ద బయట నుంచి వచ్చి చాలా ఎక్కువ రేట్లకు అమ్మేస్తున్నారు ఈ ఊళ్ళో యాక్చువల్లీ, అంటే ఇండియా మొత్తం మీద. వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఒరిజినల్ మ్యానుఫ్యాక్చర్ అవ్వడం వల్ల యాక్చువల్లీ మంచి ప్రోడక్ట్ని మంచి ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం యాక్చువల్లీ. అండ్ సైజెస్ కూడా మనకి వేరియస్ సైజెస్ ఉంటాయి, 2 by 4, 800 by 1600, 4 feet by 6 feet, పెద్ద పెద్ద. You can see all the things here అని చూస్తాం. తర్వాత మీకు ఇప్పుడు ఇచ్చే చిన్న పెన్ డ్రైవ్ అది మీకు అన్ని చేస్తున్నాం. దాంట్లో మొత్తం ప్రోడక్ట్ రేంజ్ అంతా ఉంది. Actually you can have a look at it. And basically the advantage of this showroom or this product ఏంటంటే అఫోర్డబుల్ ప్రైస్లో ఫెంటాస్టిక్ ప్రోడక్ట్ కస్టమర్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది 100%. అండ్ సర్వీస్ కూడా ఏంటంటే కంపెనీ కూడా mostly they keep stocks in Gujarat. వాళ్ళ ఫ్యాక్టరీలో ఏ రోజైనా ఒక 50 lakh square feet stocks ఉంటాయి. ఓన్లీ ట్రాన్సిట్ టైం మాత్రమే మనకు కావాలి, అక్కడి నుంచి ఇక్కడ రావడానికి మాత్రమే టైం ఉంటుంది. సో చాలా కంపెనీలు ఏంటంటే ఆర్డర్ తీసుకొని తయారు చేయడం, లేకపోతే ఇంకో దగ్గర తయారు చేసి ఇవ్వడం అవన్నీ చేస్తుంటారు. సో గ్రాఫైట్ సెరమిక్స్ అడ్వాంటేజ్ ఏంటంటే they stock and sell it and 100% first quality material. అవే మా మార్కెట్లోకి they introduce. సెకండ్లు థర్డ్లు అసలు అమ్మరు వాళ్ళు బేసిక్లీ. ఇదొక అడ్వాంటేజ్ యాక్చువల్లీ. ఇక్కడ మొత్తం డిస్ప్లే ఆల్మోస్ట్ వాళ్ళు ఎన్ని సర్ఫేసెస్ ప్రోడక్ట్స్ ఉన్నాయో మొత్తం డిస్ప్లేలో ఉన్నాయి. And we can even customer ఎవరైనా వస్తే ఆ ప్రోడక్ట్ ఫైనల్గా ఇంట్లో వేస్తే ఎలా కనపడుతుంది, ఆ 360 డిగ్రీస్ వ్యూ ప్రతిదీ, వాల్కి వేస్తే ఎలా ఉంటుంది, ఫ్లోర్కి వేస్తే ఎలా ఉంటుంది, సో అవన్నీ కూడా we can show them on the.